అంతకుముందు సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. వేతనాల పెంపు డిమాండ్తో విజయవాడలో అంగన్వాడీ కార్యకర్తలు తలపెట్టిన ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయ ముట్టడి కార్యక్రమం ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. పోలీసులు జోక్యం చేసుకుని అంగన్వాడీలను అరెస్ట్ చేశారు.
జీతభత్యాలు పెంచాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన ఆందోళన విజయవాడలో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందంటూ వేల మంది కార్యకర్తలు బందర్ రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. అక్కడి నుంచి కొంతమంది ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. భారీగా తరలివచ్చిన కార్యకర్తలను నిలువరించేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించారు. కొందరు బ్లేడ్లు, సూదులతో పోలీసులను గాయపరిచారు. సీఎం క్యాంపు కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించిన నిరసనకారులను అరెస్టు చేశారు. అంగన్వాడీలకు మద్దతు తెలుపుతూ ఈ ధర్నాలో వైకాపా కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా చీరాలలో అంగన్వాడీ కార్యకర్తలు తలపెట్టిన చెలో విజయవాడ కార్యక్రమం ఉద్రిక్తంగా మారింది. సిఐటియు ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్కు చేరుకున్న కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు. శ్రీకాకుళంలోనూ పెద్ద ఎత్తున కార్యకర్తలు రాస్తారోకో చేశారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి నగరంలోని ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఆమదాల వలస, రణస్థలం, నరసన్నపేట, పొందూరు నుంచి వచ్చిన అంగన్వాడీలను అదుపులోకి తీసుకున్నారు.